శ్రీకాకుళం జిల్లాలోని పట్టణాలు, పల్లెలు తేడా లేకుండా బెల్ట్ షాపుల దందా జోరుగా సాగుతోంది. ఇది చాలదంటూ శ్రీకాకుళం జిల్లాలో బార్లు ఉదయం ఎనిమిది గంటలకే తలుపులు తెరిచి అమ్మకాలు జరుపుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పుట్టగొడుగుల్లా బెల్ట్ దుకాణాలు వెలిశాయి. విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు సాగుతున్నాయి. పల్లెలు మత్తులో జోగుతున్నాయి. ఈ బెల్ట్ షాపులు అనధికారిక మద్యం కేంద్రాలుగా మారాయి. మద్యం పచ్చని సంసారాల్లో చిచ్చు పెడుతోంది. ఊరూరా బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. దీంతో సామాన్యులు పొద్దంతా పనిచేసి సంపాదించిన సొమ్మును మద్యానికి వెచ్చిస్తూ కుటుంబాలను వీధిన పడేస్తున్నారు. ఎచ్చెర్ల మండలంలో బెల్ట్ షాపుల దందా మూడు బాటిళ్లు ఆరు కాసులుగా తయారైంది. ఈ దందా దర్జాగా సాగుతూ ప్రజలను మద్యానికి బానిసను చేస్తున్నాయి. యువత పెడదార పట్టడానికి దారి తీస్తున్నాయి. మరోవైపు మండలంలోని కొన్ని గ్రామాల్లోనూ బెల్ట్ షాపుల నిర్వహణకు గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వేలం వేస్తున్నారు. ఉదానత ఎక్స్చేంజ్ అధికారులకు తెలిసినా వారికి రావాల్సిన వాటా వారికి చేరిపోతోంది. అందుకే బెల్ట్ షాపులపై కన్నెత్తైనా చూడరు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా బీబీఎస్ సీఈఓ వెంకటరమణ బద్రి మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Venkataramana. Welcome to B B S news. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే మద్యం షాపులు ఏరులై పారుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయం ఎనిమిది గంటలకే బారులు తెరిచి మందుబాబులకి అందుబాటులోకి మద్యం తెచ్చారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన ఎక్సైజ్ అధికారులు, ప్రభుత్వ అధికారులు ఏ విధంగా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారో తెలియదు. కానీ ఉదయం నుంచి కూడా బార్లు అయితే మద్యం షాపులు అయితే తెరిచే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే పది గంటల నుంచి పదిన్నర ఆ సమయంలో బార్లు తీసేవారు. వైన్ షాపులు కూడా బార్లు ఆ వైన్ షాపులు కూడా పది గంటలకే తెరిచే తెరిచే పరిస్థితి అయితే ప్రభుత్వం ఆ టైమింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ప్రభుత్వంకి ఆ ఈ యొక్క ఆ ఈ ఈ యొక్క టైమింగ్ ఏ విధంగా ఇచ్చింది అనేది కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ జిల్లాలో దాదాపుగా ఆరు ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు కూడా బార్ షాపులు కాకుండా బెల్ట్ షాపులు కూడా యథేచ్ఛగా కనబడుతున్నాయి. గ్రామంలో అయితే మద్యం ఏర్లై పారుతుందని చెప్పొచ్చు. ఈ యొక్క గ్రామంలో స్వయంగా గ్రామస్తులు, గ్రామ పెద్దల సమక్షంలోనే వేలం పట్ట వేసుకొని వాళ్ళ యొక్క ఇంత రేటాన్ని కట్టి బెల్ట్ షాపులు అయితే కొనసాగిస్తున్నారు. అయితే దీనికి ఎక్సైజ్ అధికారులు తెలిసినప్పుడు కూడా వాళ్ళు కేవలం కాసులు కక్కుర్తిపడి కార్యాలయంగా పరిమితం అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అడ్డుకట్టేయవలసిన అధికారులే ఇలా కాసులు కక్కు కక్కుర్తి పడుతుంటే ఎవరు ఏం చేస్తారంటూ కూడా కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా దీనిపై దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అయినప్పుడు కూడా జిల్లాలో ఎనిమిది గంటలకు బార్లు తీయడము చాలా ఇది దుర్మార్గమైన చర్య అని కూడా వామపక్షాలు, అదేవిధంగా ప్రతిపక్షం నాకు ప్రతిపక్షం సంబంధించిన వైకాపా నాయకులు కూడా దీని మీద ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో చూసుకుంటే ఉపాధ్యాయుల్ని మందు మద్యం షాపుల్లో క్యూ కట్టించారంటూ కూడా ఇదే కూటమి ప్రభుత్వంలో ఉన్న అప్పుడున్న తెలుగుదేశం పార్టీ, వైసీపీ, బీజేపీ అలా అలాంటి పార్టీలన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వంపై క్యూ లైన్ కట్టించడం ఏంటంటే ఉపాధ్యాయులు అంటూ కూడా చెప్పారు. అయితే అదే ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఈ వైద్యం మా బార్లు షాపులు అయితే ఉదయం తెలిసి ఎనిమిది గంటలకే తెరిచే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే దీనిపై ఆ అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, ఎలాగనేది వేచి చూద్దాం. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్, వెంకటరమణ, BbsNews, Srikakulam.